పూజ్యశ్రీ మాస్టర్ గారి దగ్గరికి చాలామంది అనేక సమస్యలతో వస్తుండేవారు. ఒకసారి ఒక వ్యక్తి వచ్చి కూర్చోగానే ఆయన గతంలో మాస్టర్ గారికి పరిచయం ఉన్న వ్యక్తిగా ఉన్నారు. మాస్టర్ గారు ఎలా ఉన్నావు అన్నారు. నాకు బాబా ఏం చేయలేదు సార్ అన్నాడు అతను. నాకు బాబా ఏం చేయలేదు అన్నాడు. మనం ఏం చేశాం కనుక అన్నారు మాస్టర్ గారు. అక్కడే ఉన్న నాకు మనం ఏం చేయాలబ్బా అనుకున్నాను నేను కూడా. నాకు అర్థం కావడం కోసమైనా అరే బాబాకి మనం ఏం చేశాం కనుక మనం మనకు ఆయన చేయాలి అంటూ మనం ఏమైనా ఒక పారాయణ చేసామా, ఓ సత్సంగానికి వెళ్ళామా, ఎక్కడైనా నామజపమా, ఏం చేశాం కనుక మనకు ఆయన చేయాలా, ఆయన మనం తలుచుకుంటే కదా మనకు ఆయన చేస్తాడు అన్నట్టుగా చెప్పారు మాస్టర్ గారు. ఆ రకంగా చెప్పారు. అంతేకాకుండా ఆయన దగ్గరికి ఎవరెవరు వస్తున్నా సరే వాళ్ళ సమస్యలు, అమ్మాయి పెళ్ళి కాకపోవచ్చు, ఉద్యోగం లేకుండా పోవచ్చు, అనారోగ్యం కావచ్చు, ఇట్లాంటి లౌకిక సమస్యలు ఏ ఏ సమస్యలతో వచ్చినా సరే ఆయన ఒకటే చెప్పేవాడు. ఇది మనందరం కూడా ఫాలో కావాల్సినటువంటి ఒక ఫార్ములా లాంటిది. బాబా చరిత్ర పారాయణ చేయి, ఇష్టమైన ఆహార పదార్థాన్ని వచ్చిన వ్యక్తి యొక్క సమస్య ఎట్లాంటిదైనా సరే ఆయన ఒకటే ఫార్ములా చెప్తూ ఉండేవారు. బాబాని ప్రసన్నం చేసుకోవడానికి గల మార్గం సాయిలామృతం లేదా బాబా చరిత్రని పారాయణ చేయమని చెప్పేవారు. తర్వాత సమస్య తీరేంత వరకు ఇష్టమైన ఆహార పదార్థాన్ని తినవద్దు అని చెప్పేవారు. మనం వంట చేసుకుంటాం కదా, వంటలో మనం చేసుకున్న ఐటమ్స్ అనేవి కొద్ది కొద్దిగా తీసుకొని ఒక ముద్దగా చేసి పళ్ళెంలో పెట్టుకుపోయేసి అన్ని జీవుల రూపంలో ఉన్నది బాబా కదా, ఆయన సమర్పిస్తున్నామనే భావంతో దాన్ని వాకిట పెట్టేసి అనమంటాడు. వీధి వాకిట దగ్గర ఏ జీవి తిన్నా సరే పట్టించుకోవద్దు, అన్ని జీవుల రూపంలో ఆయనే ఉంటారు అని చెప్పేవాడు. అటు చేసి సమస్యని భారాన్ని ఆయన మీద వేసేసేసి ఉండండి. ఖాళీగా ఉన్నప్పుడు ఆయన ఫోటో చూస్తూ ఆయన లీలలు గుర్తు చేసుకుంటూ ఉండండి.
ఎక్కడన్నా సత్సంగం జరుగుతుంటే సత్సంగానికి హాజరు కాండి అని ఇట్లా చెప్తూ వచ్చేవారు మాస్టర్ గారు. ఆయన దగ్గరికి చాలామంది ప్రతిరోజు వస్తూ ఉండి ప్రతి ఒక్కరికి అదే ఫార్ములా చెప్పడంతో నాకు అది ఇప్పుడు నేను అన్నా దాని ఫార్ములా అని. ఎందుకంటే ఆ పదం ఎందుకు పెట్టుకున్నానంటే అదే చెప్తున్నారు కాబట్టి పరిష్కార మార్గంగా, ఇంకొకటిగా ఇప్పుడు చెప్పలేదు. అందువల్ల నేను విని విని దాదాపు ఒక త్రీ ఇయర్స్ దాన్ని అది కంఠస్థం అయిపోయింది. బై హార్ట్ అనకూడదు, బై హార్ట్ అంటే హృదయపూర్వకమే, అటు కాకుండా అది కంఠస్థం అయిపోయింది. ఎవరన్నా వ్యక్తి వస్తే ఇంకేముంది, ఒక సమస్య ఏందో తెలియదు కానీ పరిష్కార మార్గం మాత్రం మాకు తెలుసు అనేసి నేనే అనుకుంటుండేవాడిని మాస్టర్ గారు చెప్పబోతారు అనేసి. ఆయన అదే చెప్తుండేవారు. అట్లా అయింది. అప్పుడు నేను దీనికి పరిష్కార మార్గంగా ఇది పనిచేస్తుందా లేదా తెలుసుకోవాలా, మనం కూడా ఒక సమస్యను పెట్టుకొని ఆ సమస్య పరిష్కారం కోసంగా ఆయన చెప్పిన ఫార్ములాని ఆయనకి ఆయనతో చెప్పకుండా, ఆయన పర్మిషన్ లేకుండా సైలెంట్గా కనుక దాన్ని ఫార్వర్డ్ కనుక ట్రై చేస్తే ఏమవుతుందో చూద్దాం, నెరవేరుతుందా అనుకున్నాను. నాకై నేను సమస్యను పెట్టుకుంటున్నాను కాబట్టి ఎలాంటి సమస్యను క్రియ కోరిక కోరికను పెట్టుకోవాలి అని అనుకొని ఆలోచిస్తే నాకు సౌకర్యంగా కనపడింది షిరిడి యాత్ర. షిరిడి పోవాలని కనుక బాబాకు చెప్పుకుంటే అది నెరవేరితే మాస్టర్ గారు చెప్పిన ఫార్ములా కరెక్టే, నెరవేరుకున్నా కూడా నాకేం ప్రమాదం లేదు, అట్లాంటి కోరికను పెట్టుకుందాం అనేసి నేను ఆ ఆలోచన వచ్చింది నాకు. అప్పుడు నేను మాస్టర్ గారికి చెప్పకుండా ఆ రకంగా పారాయణ చేసుకుంటూ వచ్చాను. కొద్ది రోజుల తర్వాత నన్ను మాస్టర్ గారు మా నేటివ్ ప్లేస్కి పంపించేశారు. అక్కడ ఇంకా తీవ్రంగా పారాయణ, పూజ, ధ్యానం, యోగాసనాలు అవన్నీ చేసే అవకాశం కూడా వచ్చింది నాకు. అప్పుడప్పుడు వచ్చి మాస్టర్ గారిని దర్శించుకుంటుండేవాడిని. ఒకసారి అలా వచ్చినప్పుడు ఆయన ప్రతిసారి వచ్చినప్పుడంతా ఊరెప్పుడు వెళ్తావు అనేవారు. ఎందుకంటే అక్కడ బాగా పారాయణ పూజ చేసుకుంటాను కాబట్టి ఆయన ఊరెప్పుడు వెళ్తావు అనేవారు. మీరు చెప్పండి సార్ ఇప్పుడు పొమ్మంటే ఎప్పుడు పోతానంటే రేపే వెళ్ళు అనేవారు. ఒకసారి అలా వచ్చినప్పుడు ఊరు ఎప్పుడు పోతావు అన్నారు. ఏముంది రేపు పొమ్మంటాడు అనుకుంటూ నేను మీ ఇష్టం చెప్పండి సార్ అనుకుంటే అంటే రెండు నెలలు ఇక్కడే ఉండు అన్నారు. ఆయనకి మన మనసులో వచ్చే ఆలోచనల పరంపర ఆయన తెలిసిపోతూ ఉంటుంది. క్వశ్చన్ పేపర్ లాగా మన మనసులోనే అవుట్ అయిపోతుంది నా దగ్గర. అట్లా అబ్బా టూ మంత్స్ పాటు ఇక్కడ స్వేచ్ఛగా తిరగచ్చు ఫ్రెండ్స్తో కూడా అని అనుకున్నాను. ఆయన రెండు నెలలు ఉండమన్నాడు కాబట్టి వెంటనే వచ్చిన ఆలోచన నాకు అది. ఆయన వెంటనే నేను చెప్పేట్టుగా వినేటుంటేనే నేను చెప్పేట్టుగా వినేటుంటేనే ఉండాలి అని మళ్ళీ చెప్పాడు. అంటే నా ఆలోచనకి ఏమని స్వేచ్ఛగా ఉండొచ్చు కదా అనుకున్నానే, దానికి ఆయన కట్ చేస్తూ నేను చెప్పినట్టుగా వినేటుంటేనే ఉండాలి అన్నారు. సరే చెప్పండి సార్ అంటే నాకు ఒక దీక్షను కేటాయించారు మాస్టర్ గారు. దుని వెలిగించి దానిని నిరంతరంగా కొనసాగించుకుంటూ ఉండడం. తర్వాత అఖండ దీపం కూడా వెలిగించమన్నారు. అఖండ దీపం కోసంగా ఒక చిన్న దీపం విషయం తెచ్చి ఇచ్చారు. నేను ఇంకా నేనేమనుకున్నాను, పెద్ద పాత్రలో పళ్ళెంలో కనుక నూనె పోసేస్తే అది ఎక్కువ రోజులు వెలుగుతూ ఉంటుంది కదా, మనం చేసే కష్టమే ఉంది అక్కడ, అఖండ దీపాన్ని సులభంగా చేసుకోవచ్చు అనుకున్నాను. అట్లేం కుదరదు. చాలా చిన్న దీపం విషయం తెచ్చిచ్చి అరగంట దాంట్లో నూనె ఉంటుంది అంతే, దాన్ని తీసుకెళ్ళి దీన్ని వాడుకో అఖండ దీపానికి అన్నారు. అట్లా ఉంటుంది మాస్టర్ గారి టీచింగ్. తర్వాత బాబా చేత పారాయణ చేసుకుంటున్నాను, నన్ను సత్సంగానికి కూడా రావద్దని చెప్పారు. పారాయణ చేసుకుంటున్నాను, ధూని పూజ చేసుకుంటున్నాను, అఖండ దీపం చూసుకుంటున్నాను, నా వంట నన్నే చేసుకొని తినమన్నారు. దాన్ని కూడా ఎట్లా వండుకోమని చెప్పినారు? పప్పులు, బియ్యము, కూరగాయలు కలిపి ఒకేసారి ఉడకబెట్టుకొని అవసరమైతే కొద్దిగా ఉప్పు వేసుకొని తినమన్నారు. ఆ ఆహారం చాలా కొద్దిగా మాత్రమే తినగలిగేవాడిని నేను. పగటిపూట నిద్రపోవద్దన్నారు, భగవద్గీత చదవమన్నారు, భగవద్గీతలో నచ్చిన శ్లోకాలన్నింటినీ గుర్తుపెట్టుకొని నోట్స్ రాసుకోమన్నారు. ఇట్లా టూ మ టూ మంత్స్ పాటు నన్ను తన అధీనంలో ఉంచుకొని పూర్తిగా ఆయన ఏం చెప్తే చేస్తూ వచ్చాడు. మాస్టర్ గారు చెప్పింది టూ మంత్స్, టూ మంత్స్ పైన కూడా ఇంకొద్ది రోజుల పాటు కూడా చేశాను. చేసేసిన తర్వాత మంచి అనుభవాలు చాలా చక్కగా ఉంది నా జీవితం. ఆ టూ మంత్స్ నేను మర్చిపోలేను. ఆ తర్వాత నేను హైదరాబాద్ పోవాల్సిన ప్రయాణం పడింది. నా కోరిక ఏంటి, షిరిడి పోయే పోయి పోవాలా అని కోరిక కదా, అది నేను మాస్టర్ గారికి చెప్పలే కదా. నేను హైదరాబాద్ పోవాలన్న సంగతి మాస్టర్ గారిని పర్మిషన్ అడిగాను. అప్పట్లో మేము మాస్టర్ గారిని ప్రతి చిన్న విషయానికి పర్మిషన్ అడిగేవాళ్ళం. పక్కన ఉన్న రెండు కిలోమీటర్ల దూరం ఉన్న కోటకు పోవాల్సి వస్తే కూడా సార్ కోటకు పోయిస్తాను సార్ అని చెప్పి మాత్రమే పోయేవాళ్ళం. అట్లా ఉండేది. అలాగే హైదరాబాద్ పోవాలి సార్ నేనంటే అటు నుండి షిరిడి వెళ్ళరాదు అన్నారు. ఇదే ఆయన మాట్లాడే యాస కూడా ఇట్లాగే మాట్లాడారు. అటు నుండి షిరిడి వెళ్ళరాదు అన్నారు. సరే సార్ పోయిస్తానన్నాను. డబ్బులున్నాయా అన్నారు. నాకు తిరుగు ప్రయాణానికి డబ్బులు ఉన్నాయి కదా సార్, అవి పెట్టుకొని వెళ్ళిపోతాను అని చెప్పాను. కాదు ఇబ్బంది పడతావు, నేను ఇస్తాను వెళ్ళు అన్నారు. ఆయన డబ్బులు ఇచ్చారు. తర్వాత దక్షిణగా ఇచ్చిన భక్తులు ఇచ్చిన డబ్బులన్నింటినీ లిస్టు రాసుకోమన్నారు. దక్షిణగా హుండీలో వేయమని చెప్పిన డబ్బులన్నింటినీ హుండీలో వేయించేసమన్నారు. ఎవరైతే సాధువులకు భిక్ష కోసం ఖర్చు పెట్టమన్నారో ఆ డబ్బులు మాత్రం ఆ సాధువు నువ్వే, ఆ సాధువు కోసంగా ఇచ్చిన భిక్షని, ఆ డబ్బుల్ని నీకోసమే నువ్వు వాడుకోవచ్చు, ఇబ్బంది లేదు, నేను చెప్తున్నాను ఒకటి చెయ్యి అన్నారు మాస్టర్ గారు. ఆ తర్వాత ఉత్తరం రాయిస్తారు. నేను శివనేశ్వర స్వామి గారికి ఆ ఉత్తరాన్ని చూపించాల్సి వచ్చింది. శివనేశ్వర స్వామి వారి అధీనంలోకి వెళ్ళిపోయాను ఇక్కడి నుంచి షిరిడి పోగానే. అక్కడ శివనేశ్వర స్వామి వారి అధీనంలోకి వెళ్ళిపోయాను. ఆయన నన్ను ద్వారకామాయిలో పండుకోమని చెప్పాడు రాత్రిపూట. ప్రతిరోజు బాబా కూర్చున్న రాయి ఉంది కదా, దాని దగ్గరలోనే బాబా దగ్గర ఆ ద్వారకామాయిలో పండుకునేవాడిని. చాలా అద్భుతంగా జీవి ఆ ఇరవై ఒక్క రోజులు గడిచిపోయింది. బాబా చేత పారాయణ చేసుకుంటున్నాను. బాబా మాస్టర్ గారు ఇచ్చినటువంటి ప్రోగ్రాం ఎట్లా, ఎక్కడెక్కడ ఏ ప్రాంతంలో ఖాళీగా ఏ సమయంలో ఖాళీగా ఉంటుందో అవన్నీ మాస్టర్ గారు చెప్పారు. ఆ ఖాళీగా ఉన్న చోట పోయి కూర్చుంటే ప్రశాంతంగా పారాయణ జరుగుతుంది అని చెప్పారు. తర్వాత మధ్యాహ్న హారతికి ముందుగానే నన్ను భోంచేసి రమ్మని చెప్పారు. ఆయన చెప్పిన ఉపాయం చూడండి ఎట్లా ఉంటుందో. మన ఆచార నియమానికేను మాస్టర్ గారు చెప్పేదానికి తేడా మనం గమనించాలి. ఒకటేంటి, ఆయన మధ్యాహ్న హారతికి ముందుగానే భోజనానికి పంపమంటారు. అప్పుడట ఎక్కువ మంది ఉండరట హారతి అక్కడ భోజనానికి. భోజనం చేసేసి వచ్చిన తర్వాత ఇక్కడ మధ్యాహ్న హారతి అయిపోగానే అందరూ భోజనం కోసం వెళ్ళిపోతారట. అందువల్ల మందిరం ఖాళీగా ఉంటుందట. ఫస్ట్ ఏమైంది, డైనింగ్ హాల్ ఖాళీగా ఉంది కాబట్టి గవాన భోజనం చేసేసాం. ఆ తర్వాత ఇక్కడికి వచ్చేటికి మందిరం ఖాళీగా ఉంది కాబట్టి హాయి కూర్చొని పారాయణ ప్రదక్షిణాలు చేసుకుంటూ ఉండగలిగాం. ఆ తర్వాత వాళ్ళు భోజనం చేసేసిన వాళ్ళు కూడా ఆ రూములకి వెళ్ళిపోతారే కానీ ఇక్కడ రారు, ఎక్కువగా ఎక్కువ మంది రారు. అట్లా ఆ రోజుల్లో అట్లా ఖాళీగా ఉండే మందిరం కాబట్టి అట్లా గడిచింది ఆ రోజున. అట్లా ఇరవై ఒక్క రోజులు నేను ఉన్నాను. ఇరవై ఒక్క రోజుల్లో జరిగిన సంఘటనలు చెప్తాను రెండు. నాకు హైదరాబాదులో ఒక హోమియోపతి మెడిసిన్ ఇచ్చాడు ఒక డాక్టరు. ఆ హోమియో మెడిసిన్ వల్ల అది అగ్రివేషన్ ఎక్కువ రియాక్షన్ వచ్చి నా కాలు మీద కురుపులు వచ్చేసాయి. నేను ఆ కురుపులతోనే షిరిడీకి వెళ్ళాను. వాటి నిండా ఆ చీమ కారుతోంది, అట్లా వచ్చేసింది. అప్పుడు వాళ్ళు మందిరంలోకి నన్ను రావద్దన్నారు. ఆ రోజుల్లో నన్ను మందిరంలోకి రావద్దని చెప్పారు వాళ్ళు. మరీ మళ్ళీ రెండు మూడు సార్లు చెప్పేటికి నాకు బాబా మీద కొంచెం కోపం వచ్చినట్టుగా వచ్చి, ఈయన నన్ను మందిరంలోకి రానివ్వలేదు, షిరిడీకి నా అనుమతి లేకుండా ఎవరు రాలేరన్నారు, మరి షిరిడీకి వచ్చాను కదా మందిరంలోకి మాత్రం ప్రవేశం లేదా అనుకుంటూ వెళ్ళి గురుస్థానం దగ్గర పోయి కూర్చొని ఇప్పుడు ఎట్లా చేద్దాం అనుకున్నాను. ఇక్కడ బయలుదేరేటప్పుడు మాస్టర్ గారు నేను ఇంక చివరిగా దర్శిస్తాను, మళ్ళీ వస్తానో రాను అనుకుంటూ ఆయనకి చివరిగా నమస్కారం పెడదాం అన్నట్టు కాకుండా ఒక నమస్కారం పెట్టుకుంటూ వాకిట్లో నుంచి పోయిస్తాను సార్ ఇట్లా ఆయన చేతులు జోడిస్తేను ఆయన అన్నారే, ఏమని, నీకేం కాదు నేను అన్నాను పో అని ఇట్లా అన్నారు చెయ్యి మాస్టర్ గారు. అక్కడ పోయిన తర్వాత గురుస్థానం దగ్గర కూర్చొని మందిరంలోకి రాని వేళ కదా ఇప్పుడు వాళ్ళు ఎట్లా చేద్దాం అనుకుంటుంటే నాకు గుర్తొచ్చిన సంఘటన ఏంటంటే, మాస్టర్ గారు నేను బయలుదేరే సమయంలో ఒక మూడు ఇన్లాండ్ లెటర్స్ ఇచ్చి, ఎందుకైనా మంచిది ఉంచుకో అన్నారు. ఆ మూడు ఇన్లాండ్ లెటర్స్ గుర్తొచ్చి ఒక లెటర్ మాస్టర్ గారికి రాశాను. రాసి ఇప్పుడు కూడా నాకు ఆ సంఘటన చెప్తే నా గొంతు మారిపోతుంది, అట్లాంటి కండిషన్ అది. ఉత్తరం రాసిన తర్వాత రోడ్డుకి ఆపోజిట్ సైడ్ అటుపక్కకి సాయిప్రసాద్ హోటల్ అక్కడే ఉండేది అప్పట్లో, చిన్నది. ఆ హోటల్ కిటికీకి పోస్ట్ బాక్స్ ఉంది. ఆ పోస్ట్ బాక్స్లో ఆ ఉత్తరాన్ని వేస్తూ ఆ పోస్ట్ బాక్స్ మాస్టర్ గారి హృదయము అనే భావంతో ఆ ఆయన హృదయంలోకి వేస్తున్నట్టుగా వేసి నమస్కారం పెట్టాను పోస్ట్ బాక్స్కి. అంటే అది మాస్టర్ గారి హృదయము అనే భావంతో. ఆ తర్వాత ఒక పది నిమిషాల కల్లా నాకు మళ్ళా మందిరంలో పోదాము, ప్రదక్షిణం చేసుకుందాము, వాడు గమ్మునుంటే పారాయణ కూడా చేసుకుందాము అనుకుంటూ, ఏమవుతుంది చంపాడు కదా మనిషిని అవతల వాడు అనుకుంటూ నేను లోపలికి వెళ్ళాను. నన్ను ఎవరు ఏం అనలేదు. ఏంటి ఎవరేం అనలేదు అనుకున్నాను. మళ్ళీ మళ్ళీ వెళ్ళి పారా ప్రదక్షిణాలు చేసుకుంటూ ఉన్నాను. ఎవరు పట్టించుకోలేదు. లోపల ప్రదక్షిణాలు చేసుకునే అవకాశం ఉండింది ఆ రోజుల్లో. తిరుగుతున్నాను, అయినా సరే నన్ను ఎవరు పట్టించుకోలేదు. చివరికి ఎవరైతే నన్ను లోపలికి రావద్దు అని చెప్పినారో అతను పక్కనే కూర్చొని పారాయణ చేశాను. నా ఉద్దేశం ఏంటి, ఎందుకు వచ్చావు అంటాడు కావాలి, మాస్టర్ గారికి నేను చెప్పుకున్న సమస్య ఆయన వినలేదు అని అనుకుంటాం అనే అని అనుకోవాల్సి వస్తుందని నేను నా ఉద్దేశం. అందుకని నేను అతని పక్కనే కూర్చున్నాను. ఆయన నాకు వేరే మాటలు మాట్లాడాడు, కానీ అతను ఈ టాపిక్ మాత్రం మాట్లాడలేదు. చివరిగా ఇరవై ఒక్క రోజుల తర్వాత అతనికే చెప్పాను, నేను ఏ విధంగా ఊరికి వెళ్తున్నాను అనేసి. అతను దండిగా విభూది ప్రసాదం ఇచ్చి నన్ను సాగనంపాడు. అదొక అంశం. తర్వాత ఒక రోజున నేను సాకూరు వెళ్ళాను. సాకూరు వెళ్ళేటప్పుడు అక్కడ ఎవరూ లేరు కదా మనకు తెలిసిన వాళ్ళు. షిరిడీలో అయితే శివనేశ్వర స్వామి తెలుసు, సాకూరిలో ఎవరు తెలియదు. వెతుక్కుంటూ నడిచిపోవడమే. అక్కడక్కడ కూర్చొని కాసేపు పారాయణ ధ్యానం చేసుకుంటూ పాదయాత్రగా నేను సాకూరి చేరిపోయాను. అక్కడ కూర్చున్నాను. ఈ రోజున నేను భోజనం కావాలని ఎవరిని అడగను, భోజనం లేని వాళ్ళలాగా నేను ప్రవర్తించను, భోజనం తనగా దానికే ఏది వస్తుందో రాదో చూస్తాను అనుకున్నాను. మధ్యాహ్నం హారతి జరుగుతోంది సాకూరిలో. హారతి అయిన తర్వాత ఒక అతను వచ్చి భోంచేసావా అన్నట్టుగా సైగ చేశాడు. అన్నారు. నేను నయ్యి అన్నాను. వీలైనంతవరకు భోజనం చేయకుండా ఉంటే బాగుండు, మాస్టర్ గారికి చెప్పచ్చు నేను పస్తున్నాను షిరిడీలో అనేసి అని నా ఉద్దేశం. అప్పుడు అతను అటు వెళ్ళిపోయేసి మళ్ళా వచ్చి నన్ను ఒక ఆశ్రమానికి తీసుకెళ్ళాడు, దగ్గరలో ఉన్న ఆశ్రమానికి. ఆ ఆశ్రమంలో నాకు భోజనం ఏర్పాటు చేశాడు. చాలా చక్కటి భోజనం. షిరిడీలో కూడా అంత క్వాలిటీ భోజనం నాకు దొరికేది కాదు, సంస్థాన హోటల్లో కూడా అట్లా ఉండేది. ఆ తర్వాత అక్కడి నుంచి భోజనం అయిన తర్వాత వచ్చి నేను స ఉపాసన బాబా మందిరం వాకిట్లో ఉన్న అరుగు మీద కూర్చున్నాను. ఈనాటికి ఆ అరుగులను చూస్తే నాకు ఆ ఈవెంట్ గుర్తొస్తుంది. ప్రతి ఒక్కరూ లోపల పోయేవాళ్ళు, వచ్చేవాళ్ళు, వాళ్ళు ఉన్న రోటీలు నాకు ఇవ్వబోయేవాళ్ళు. ఒకసారి మాత్రం ఒక హాఫ్ రోటీ తీసుకున్నాను ప్రసాదం కదా అనే ఉద్దేశంతో. ఇంకొక ఆమె ఇంత బండిల్, ఒక బంచ్ బంచ్ ఆఫ్ రోటీస్ ఇంత కట్టొచ్చిందన్నమాట తీసుకోమనేసి ఇస్తే నేను నమస్కారం పెట్టి నకో నకో అన్నాను. అంటే నేను ఇంక తినలేను, ఆ పరిస్థితి చేసింది. నకో నకో అన్నాను. ఆమె దానికి కూడా దండం పెట్టి నకో అంటారా అనేసి ఆమె నవ్వుకుంటూ వెళ్ళిపోయింది. ఒక జామ పండ్లు అమ్ముకునేవాడు అమ్ముకునేవాడు కదా, అతను వచ్చి నాకు రెండు జామ పండ్లు అక్కడ నా దగ్గర పెట్టేసేసి వినయంగా పెట్టేసేసి వెనక్కి వెళ్ళిపోయేసి పోయి అతను వ్యాపారం చేసుకుంటున్నాడు. అతను మళ్ళా ఇచ్చే జామ పండ్లు డబ్బులు అడుగుతాడు కావాలనుకున్నాను, ఎందుకంటే నా దగ్గర డబ్బులు లేవుగా అట్లా అనుకున్నాను. నాలుగు గంటలకు బయలుదేరితే ఆరు గంటలకి షిరిడీకి వెళ్ళొచ్చు, సాయంకాలం హారతికి అటెండ్ అవుదాం అనేసి నేను మళ్ళా సాకూరు నుంచి షిరిడీకి బయలుదేరాను. నిదానంగా నడుచుకుంటూ పోదాం అనేసి పొలాల్లో నడుస్తున్నాను. ఈ రోజున భోజనం ఎంత బాగా గడిచింది. భగవద్గీతలో అనన్యా చింతయంతో మాం అని అంటూ అనన్యంగా చింతన చేసేవాడి యొక్క యోగక్షేమాలు నేను చూసుకుంటాను అంటాడు కృష్ణుడు. ఇంత అనన్యంగా మనం ఏం చింతన చేయలేదే, కానీ బాబా సాంప్రదాయంలో బాబా మనల్ని ఎంత సులభంగా కనికరించి భోజనం వస్తే మాకు ఏర్పాటు చేశాడు. ఈ రోజున ఇట్లా భోజనం గడిచింది కదా అని అనుకుంటూ నాకైతే మనసు నిండా ఎంతో కృతజ్ఞత అటు నిండిపోయేసి బాబాను తలుచుకుంటున్నామని చెప్పుకుంటూ వస్తున్నాను. కొద్ది దూరం వచ్చిన తర్వాత మర్చిపోయాను బాబా నామని చెప్పుకోవడాన్ని, మన మానవ సహాయం. తర్వాత మన దగ్గర ఎంత డబ్బులు ఉన్నాయని లెక్కేసుకున్నాను. ఇది వెరీ ఇంపార్టెంట్ అంశం అన్నమాట, అలాగే చెప్తాను. ఎంత డబ్బులు ఉన్నాయి, ఎంత ఖర్చు, ఎంత ఖర్చు అవుతుంది నాకు, నాకేం ఖర్చు అయ్యేది కాదు. ఒక రెండు రూపాయలు తగ్గుతాయి అని అనిపించింది నాకు. తిరుగు ప్రయాణం విద్యానగర్ దాకా రావడానికి అయ్యే ఖర్చు అంతా కలిసి ఒక రెండు రూపాయలు తగ్గుతాయి అనిపించింది. దీనికోసం మనం ఇంత లెక్కలేసుకుంటూ కూర్చోవాలా, ఇందాకన్నా భోజనం ఎవరిది, మనకు మన డబ్బుల దగ్గర మనం తిన్నామా అన్నాన్ని, ఎంత చేసినా సరే మళ్ళీ మర్చిపోవడం, కృతజ్ఞులుగా ఉండాలి, మనం అంత గొప్ప ఇంకోరు లేరు అని అనిపించింది నాకు. అప్పుడు మళ్ళీ బాబా నామం తలుచుకుంటూ వచ్చాను. కొంచెం వచ్చేటికి హారతి అయిపోయింది. ద్వారకా మాల కూర్చొని ధ్యానం చేసుకుంటున్నాను. శివనేశన స్వామి వచ్చి నా భుజం మీద తట్టి, ఎక్కడికి పోయావు అన్నారు. స్వామి సాకూరుకు పోయాను అని చెప్పాను. నిన్న వెళ్తా అన్నావే, నిన్న వెళ్ళలేదా, ఈరోజు పోయావా అన్నారు. అవును స్వామి అన్నాను. నీకోసం ఒక అతను వచ్చాడు, ఈ షిరిడి అంతా వెతికాడు, ప్రతి చోట అడిగి అడిగి మళ్ళీ మళ్ళీ వచ్చి నాకు కనబడలేదు అంటూ వచ్చి మళ్ళీ వచ్చి అడిగాడు. చివరికి నేను కూడా కలిసి ఇద్దరం కలిసి ఎతికాము, మా ఇద్దరికి కూడా నాకు కనబడలేదు. ఆయన పోతూ పోతూ ఈ రెండు రూపాయలు నీకు ఇవ్వమని చెప్పేసి వెళ్ళిపోయాడు అన్నాడు. ఏ రెండు రూపాయలు నాకు తగ్గుతాయనుకున్నానే అవి ఇట్లా చేతిలో పొడిచినట్టుగా తీసుకో అన్నట్టుగా పొడిచినట్టుగా ఇట్లా అని ఆయన చకచకా వెళ్ళిపోయాడు. నాకైతే ఆ రెండు రూపాయలు గుర్తొస్తూ కళ్ళు పడిపోతూ ఉన్నాయి. స్వామి దూరంగా వెళ్ళిపోతూ ఉన్నారు ఆ సన్నివేశం. అలా ఇరవై ఒక్క రోజుల పాటు అంటే మూడు వారాలు షిరిడిలో మాస్టర్ గారు చెప్పినట్టుగా ఉన్నాను. ఆ తర్వాత అక్కడి నుంచి బయలుదేరి డైరెక్ట్గా విజయనగరంకి వచ్చాను. విజయనగరంకి వచ్చేటికి రాత్రి ఎనిమిది అట్ట అట్ట అవుతూ ఉంది. కరెంటు లేదు. మాస్టర్ గారు నన్ను చూసి, అదిగో షిరిడి వచ్చింది అన్నారు. షిరిడి వచ్చింది అన్నారు. ఇప్పుడు కూర్చున్నాక మాస్టర్ గారికి షిరిడి సంఘటనలు చెప్దామనేసి దగ్గరగా కూర్చొని చెప్పబోతే, అరే నాకు అన్నీ తెలుసురా, నువ్వు ఎట్లా ఉన్నావో నాకు తెలుసు, నేను ఎట్లా ఉండాలని ఆశించానో అట్లా ఉన్నావు అన్నారు. ఎట్లా ఉండాలని ఆశించానో అట్లా ఉన్నావు అనగానే నాకు కళ్ళలో నీళ్ళు పడిపోయి ఆ మాటది. బా చాలు, ఆయన తృప్తి కలిగించాను అనిపించింది అన్నమాట. అట్లా ఆ యాత్ర జరిగింది. తర్వాత మాస్టర్ గారికి ఒకసారి చెప్పాను, ఏంటంటే సార్ మీ పర్మిషన్ లేకుండా మీరు అందరికీ చెప్తున్న పారాయణ క్రమాన్ని సమస్యల పరిష్కారానికి మీరు చెప్తుంటారు కదా, దాన్ని అవునా కాదా టెస్ట్ చేద్దామని సార్ నేను ఇట్లా పెట్టుకున్నా చేశాను సార్, మీ అనుమతి లేకుండా చేశాను, కానీ ఇట్లా నెరవేరింది సార్ ఇది అని చెప్తే ఆయన ఓ నీ దుంప దెగ అని తిట్టారు. నీ దుంప దెగ అంటారు ఆయన, అంతకంటే ఎక్కువ తిట్టరు ఆయన. అది తర్వాత ఇంకా పారాయణ విషయం చెప్తాను. ఓ సంఘటన. సత్సంగం చేస్తున్నాను మాస్టర్ గారు, నేను ఆయనకు ఎదురుగా కూర్చొని సత్సంగం వింటున్నాను. ఆయన పారాయణ సత్సంగం చెప్తున్న వాడల్లా దాన్ని ఆపి నాతో ఏమన్నారు, బాబాజీ దగ్గర పారాయణ చేస్తే మహాత్ముల దర్శనం అవుతుంది అని ఇట్లా కన్ను ఎగరేశారు.
పక్క రోజు నుంచి కాలేజీ సెలవులు. నేనేదో హాయిగా ఊరికి వెళ్ళాలనుకుంటున్నాను, ఈ హాస్టల్ భోజనాలు ఇవన్నీ లేకుండా. ఈయన మళ్ళీ పారాయణ అంటే వారం రోజులు ఇక్కడ ఉండాలా అని కొంచెం ఇబ్బంది పడుతూ, ఇప్పుడు కాదులే, ఇప్పుడు పారాయణ చేసేటప్పుడు మహాత్మ దర్శనం అవుతుందిలే, ఇప్పుడు చేయక్కర్లేదు అనేసి నా నా తెలివితేటలతో నేను దాన్ని ఇట్లా మార్చుకునేసాను. అప్పుడు మళ్ళీ మాస్టర్ గారు ఇంకొక రెండు నిమిషాల తర్వాత కళ్ళు ఎగరేస్తూ శైలామృతం పారాయణ చేస్తే మహాత్మ దర్శనం అవుతుంది అని మళ్ళా అన్నారు. ఇది ఇంకా చేయక తప్పదు అనుకున్నాను. పారాయణ చేస్తున్నాను. వారం రోజులు పారాయణ అయిన తర్వాత, సార్ ఈ విధంగా నా పారాయణ పూర్తి అయిపోయింది, నేను ఊరు వెళ్తాను సార్ రేపు అన్నాను. సరే అన్నారు. ఊరికి బయలుదేరిపోయేటప్పుడు కూడా మళ్ళీ బ్యాగ్ ఎత్తుకెళ్ళి మాస్టర్ గారి తపోవనంలో పెట్టుకొని ఆయన నమస్కారం చేశాను. ఆయనకే ఆయన మహాత్మా దర్శనం గురించి చెప్తారు కావాలని నా ఆశ. ఆయన ఏం చెప్పలేదు, నేను ఆయన అడగలేదు. సార్ మహాత్మా దర్శనం అని అంటే, నువ్వు చాలా బాగా చేసేవాళ్ళరా పారాయణ, ఎంతసేపు పెట్టుకుని ఇంటికి పోవాలని దిగులు మీద ఆలోచన పెట్టుకొని ఆయన అంటారు కాబోలు అనుకుని నేను అడగలేదు ఆయన్ని. ఆయన విభూతి పెట్టి నేను పాద నమస్కారం చేసుకున్నాను. నాకు విభూతి పెట్టారు, పంపించేశారు. మా ఊరి దారిలో పొదలకు అనే ఒక జంక్షన్ వస్తుంది. ఆ జంక్షన్లో ఒక దాదాపు నాలుగైదు రోజుల్లో నాలుగైదు రూట్లో వచ్చి కలుసుకుంటాయన్నమాట కూడలి. మేము మా ఊరు పోయే బస్సు కోసం నేను ఒక వన్ అవర్ టూ అవర్స్ కూడా వెయిట్ చేసి వచ్చేది ఒకసారి. అప్పుడు ప్రైవేట్ సర్వీసులు ఉండేటివి. వాడు ఇప్పుడు బస్సులు నిండా వస్తారో అప్పుడు వస్తారు వాడు, అట్లా ఉండేది. అక్కడ బస్ షెల్టర్ ఏది లేకుండా ఎక్కడ నిలబడ్డా సరే ఆ వెనకుండే కొట్టు వాడు పక్క బొమ్మంటుంటాడు. అందుకని ఆ టైంలో మాత్రం ఆ ట్రిప్పులో మాత్రం నేనేం చేశానంటే ఒక బిస్కెట్ ప్యాకెట్ కొనుక్కున్నా ఒక షాపులో. ఆ షాపులో కూర్చొని పారాయణ చేసుకుంటూ మధ్య మధ్యలో అతనితో ఏదో ఒకటి మాట్లాడుతూ, మీది ఏ ఊరు, నీ పేరేంటి, ఇట్లాంటి మాటలు మాట్లాడుతూ మళ్ళీ నేను పారాయణ చేసుకుంటూ ఉన్నాను. ఆ మాటల వల్ల అతను ఏమన్నాడంటే, మా ఆడవాళ్ళు అంటే అతని మిసెస్ వస్తే అతను ఇంటికి వెళ్ళాలట, మా ఆడవాళ్ళు వస్తే నేను ఇంటికి వెళ్ళాలి అన్నాడు. నా కంగారేంటి, ఆయన భార్య వస్తే మన బిస్కెట్ ప్యాకెట్ కొన్న సంగతి ఆమె తెలియదు కదా, అందుకని ఆమె లేచి వెళ్ళమంటుందేమో ఆయన కంగారుతో, చూడండి మన ఆలోచన ఎట్లా ఉంటుందో అట్లా ఉండేసి ఆమె ఎక్కడికి పోయింది అన్నాను. వాస్తవానికి వాళ్ళకి నాకు పది నిమిషాలు పరిచయం. ఆమె ఆయన చూడనే లేదు. అతను పది నిమిషాల కింద తెలిసిన వాడు. అతను నా క్వశ్చన్ నేను అడగకూడదు, ఆమె ఎక్కడికి పోయింది సంగతి. ఆమె ఎక్కడికి పోయింది అన్నాను. అతనుండి స్వామి దగ్గరికి పోయింది అన్నాడు. స్వామి ఎవరయ్యా ఇక్కడ అంటే వెంకయ్య స్వామి అని చెప్పాడు.
ఒక్కసారి కాళ్ళు వణికాయి, మాస్టర్ గారు చెప్పిన మాట మహాత్ముల దర్శనం అవుతుందనేసి. టక్కన లేచి నిలబడి ఈ బ్యాగ్ని నీ షాపులో పెట్టుకొని నాకు స్వామి ఎక్కడున్నాడు చెప్తే నేను పోయి స్వామి దర్శించుకోవాలని చెప్పాను. ఆ రోజున అతనే నాకు స్వామి ఎక్కడున్నాడో చూపించాడు. అక్కడ పోయి ఒక పదిహేను నిమిషాల పైన ధ్యానం చేసుకున్నాను. ఆయన నమస్కారం చేసుకొని తర్వాత వచ్చి బస్సు ఎక్కి వెళ్ళిపోయాను. మాస్టర్ గారికి ఆ రోజుల్లో ఇట్లాంటి ఫోన్లు లేని ఆ రోజుల్లో స్వామి పలానా తేదీ నాటికి అక్కడ ఉంటాడని దర్శనం అవుతుందన్న సంగతి మాస్టర్ గారికి ముందుగా తెలిసి ఉండాలి. అంటే మనం కూర్చునే షాపు అతని భార్య స్వామి దగ్గరికి పోయి ఉండాలి. అక్కడ ఎన్నో షాపులు ఉన్నాయి. మనం ఇంకొక షాపులో కూర్చుని ఉంటే అతని భార్య స్వామి స్వామి దగ్గరికి పోయి ఉండకపోవచ్చు. అంతేగాక ఆమె ఎక్కడికి పోయిందనే మాట నేను అనకపోతే స్వామి దగ్గరికి పోయిందనే మాట రాదు, వెంకయ్య స్వామి అనే మాట రాదు అన్నమాట. ఇట్లా ఇవన్నీ జరగాలంటే మన పూర్వకర్మ మహాత్మా దర్శనానికి కూడా అడ్డం వస్తుంది. ఆ పూర్వకర్మను తొలగించడానికి మాస్టర్ గారు నా చేత బాబా చరిత్ర పారాయణ చేయించారు అని నేను నమ్ముతాను అన్నమాట. అది ఆ రకంగా లౌకికమైన సమస్యలకి, తర్వాత మహాత్మా దర్శనానికి, మహాత్ముల ఆశీస్సులకి అన్నిటికీ పారాయణే ప్రధానంగా చెప్పారు. పారాయణ పారాయణ అని చెప్పేవారు. పారాయణలోట మాస్టర్ బాబా చరిత్ర ఒక బాబా ఒక అయస్కాంతం లాంటి వాడైతే మనం ఒక ఇనప ముక్క లాంటి వాళ్ళమాట. ఆ అయస్కాంతంలో మన మనమనే ఇనప ముక్కని, మన మనసుని ఇనప ముక్కని స్పర్శ స్పర్శించడం ద్వారా, మళ్ళీ మళ్ళీ రుద్దడం ద్వారా దానికి కూడా ఆ ఇనప ముక్క కూడా అయస్కాంత లక్షణాలు వస్తాయి. అట్లా మన పారాయణలో ఆ లీలలు మళ్ళీ మళ్ళీ తలుచుకోవడం ద్వారా మనలో కూడా ఆ సత్వగుణం కోలుకు మేల్కొంటుంది. అందువల్ల మనం పవిత్రులు పవిత్రులు అవుతాము. ఒక మహాత్ముల సాన్నిధ్యాన్ని పొందడానికి తగిన అర్హత మనకు వస్తుంది. కర్మలను పక్కకు నెట్టేసేసి మన సమస్యలు తీరడంలో వాళ్ళకందరికీ లౌకిక సమస్యలు తీరినాయి. నాకు మహాత్ముల సాన్నిధ్యం లభించింది, వెంకటేశ్వర స్వామి సాన్నిధ్యం లభించింది, షిరిడి యాత్ర లభించింది. ఆ తర్వాత నుంచి ఆ ఫార్ములానే నేను జీవితాంతము ఇప్పటికి కూడా కొనసాగించుకుంటూ ఉంటాను. ఏ సమస్య వచ్చినా సరే నాకు అదే పరిష్కార మార్గం అన్నమాట. అట్లా పెట్టుకున్నాను.
మీలో చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. ప్రతి ఒక్కరూ కూడా సబ్స్క్రైబ్ చేయండి. చేస్తే కనుక ఇంకా ఎంతో ఉత్సాహంగా మరికొన్ని మంచి వీడియోలు మీ ముందరకు తీసుకు తీసుకురాగలము. అందరూ తప్పకుండా మా వీడియోస్ని లైక్ చేయండి. అలాగే మీకు తెలిసిన వారందరికీ వీడియోని షేర్ చేయండి. తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. చేస్తారు కదా? నమస్కారం.